హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సాబ్దాన్ బియ్యంతో బెల్లంతో చేసిన లడ్డూలను చేద్దామండి. దాని కొరకి సాబ్దాన్ బియ్యాన్ని ఒక 2 టైమ్స్ వాష్ చేసిన తర్వాత అందులోకి ఫుల్గా వాటర్ నింపేసి ఒక 4 to 5 hours వరకు నానబెట్టుకోవాలండి. దీనిలోకి కావాల్సినవి మనకు డ్రై ఫ్రూట్స్ ముందుగా అరేంజ్ చేసుకోవాలి. దాంతోపాటు మనకి వాటర్ మిలన్ సీడ్స్, కాజు, బెల్లము, ఫుడ్ కలరు, బాదము, కిస్మిస్లను కూడా తీసుకోవాలండి. ఈ యొక్క డ్రై ఫ్రూట్స్ను మనం ఒక కడాయి పెట్టుకుని అందులోకి 1 స్పూను నెయ్యిని యాడ్ చేసి వీటిని దూరగా వేంపుకోవాలండి. డ్రై ఫ్రూట్స్ను, కిస్మిస్లు మాత్రం నేను డైరెక్ట్ వేస్తున్నాను, మిగతా మాత్రము ఈ విధంగా వేంపుకోవాలి. ఈ వేసవి కాలంలో మన బాడీలో ఉన్న హీట్ను తీసేసేది మెయిన్గా సాబ్దాన్ బియ్యమే కదండి. కొందరు జావ చేసుకుంటారు, కొందరు హల్వా లాగా చేసుకుంటారు. ఈ విధంగా లడ్డూలు అయితే పిల్లలకు స్నాక్స్ లాగా ఇవ్వచ్చు, కలర్ఫుల్గా ఉంటుంది. ఇందులో ఒక ఫుడ్ మనము యాడ్ చేస్తున్నాం కాబట్టి కలర్ఫుల్గా పిల్లలు తినడానికి అన్ని హెల్త్కు మంచి అయి ఉన్నాయి. ఇప్పుడు మనము ఈ నానబెట్టుకున్న సాబ్దాని బియ్యాన్ని ఇందులో ఉన్న వాటర్ని అంతా వంపేసుకొని అదే గిన్నెలోకి ఆ నెయ్యి మనం ఏదైతే వేంపుకున్నామో అదే గిన్నెలోకి వేసుకొని వీటిని వేంపుకోవాలండి. ఉడికించాలి మెయిన్గా. ఇందులో ఉన్న వాటర్ లెవెల్ అనేది పోయి ఈ విధంగా పర్ఫెక్ట్గా కుక్ అవ్వాలండి. లేదంటే గట్టిగా అవుతాయి సాబ్దాన్ బియ్యము. ఖచ్చితంగా మనము కుక్ అయ్యేలాగా చూసుకోవాలి. అదేవిధంగా 1 కప్పు ఈ బెల్లాన్ని కూడా యాడ్ చేసుకుంటే మనం బెల్లం పాకం అనేది రెడీ అయిపోతుంది. ఇందులోకి ఇలాచి పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలండి. ఖచ్చితంగా మీరు ఇంట్లో ఈ రెసిపీని ట్రై చేయండి. మీ ఇంట్లో వారి కొరకి, పెద్దవాళ్ళమైన మనం బయట నుండి వెళ్ళి వస్తాము. ఈ వాతావరణాన్ని బట్టి మరి ప్రతి ఒక్కరికి హీట్ అనేది బాడీలో ఉంటుంది. వాటర్ ఎక్కువ తీసుకోవడంతో పాటు ఇలాంటివి కూడా తీసుకుంటే బాగుంటుందండి. ఈ నట్స్ను చిన్న చిన్నగా కట్ చేసినవి కూడా ఇందులోకి యాడ్ చేసుకొని మన చేతికి ఆయిల్ కానీ లేదంటే నెయ్యి కానీ రాసుకొని పూర్తిగా చల్లారిన తర్వాతనే చిన్న చిన్న రౌండ్స్ బాల్లను చేసుకోవాలండి. ఖచ్చితంగా ఈ రెసిపీని మీరు ట్రై చేస్తారని నేను అనుకుంటున్నాను. అదేవిధంగా మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరి ముఖ్యంగా మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయడం మర్చిపోకండి. Thank you అండి. Thank you friends.